రామంతాపూర్లోని అరోరా పీజీ కళాశాలలో నూతన విద్యార్థుల పరిచయ కార్యక్రమం Alaap twenty twenty five ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అఖిల భారత కంపెనీ సెక్రటరీస్ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు, డిహెచ్ఆర్ అండ్ కంపెనీ వ్యవస్థాపకులు శ్రీ దాట్ల హనుమంతరాజు గారు, డిఆర్డిఓ సైంటిస్ట్ శ్రీ రాజ్ కుమార్ గారు మరియు టాటా ఏఐజీ డిప్యూటీ వైస్ ప్రెసిడెంట్ డాక్టర్ క్రిష్ రామకృష్ణారెడ్డి గారు హాజరయ్యారు.
Thank you, sir.
To the dais to receive the honor.
Very important. Now we are in a transition to the next revolution. If you look at the first three revolution, these are all because of the one distinct innovation, either it is a steam power or electricity or electronics. But in the future, it will be the fusion of technologies. It will not be a single innovation like uh, artificial intelligence, smart materials, space technologies.
Hundred percent heart attack రాదు. థర్టీ సెకండ్స్ మనసారా నవ్వాలి, వంద క్లాపులు కొట్టాలి. ఒక థర్టీ సెకండ్స్ నవ్వుదాం అందరం, నవ్వుదాం థర్టీ.
ఈరోజు అరోరా పీజీ కళాశాల రామంతపూర్లో ఆలాప్ అనే పేరు మీద ఇండక్షన్ ప్రోగ్రామ్ నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కొత్తగా జాయిన్ అయ్యే ఎంబీఏ, ఎంసీఏ విద్యార్థుల కోసం ఒక one week orientation program conduct చేస్తాం మా కాలేజెస్లో. ఇది యాజ్ పర్ ఏఐసిటిఈ నామ్స్ ఇది వన్ ఆఫ్ the programme. దీనిలో ఏంటంటే కొత్తగా జాయిన్ అయిన పిల్లలకి ఆ కొత్తదనం, బెరుకు అవన్నీ పోవడానికి like an ice break ice breaking session. వాళ్ళకి ఏంటంటే కళాశాలలో జరిగే కార్యక్రమాల గురించి, ఆ program structure, M B A program structure ఎలా ఉంది, ఎగ్జామ్స్ ఎట్లా జరుగుతాయి, ఎగ్జామ్స్లో ఎంత పర్సంటేజ్ ఇంటర్నల్స్కి ఉంటుంది, ఎంత పర్సంటేజ్ ఎక్స్టర్నల్స్కి ఉంటుంది, ఇవన్నీ జనరల్గా ప్రతి కాలేజీలోనూ చెప్తారు. కానీ దాంతోపాటు పిల్లలకి కావాల్సిన స్కిల్స్ నేర్పించడం కానీ, వాళ్ళు ఏ ఏరియాస్లో వీక్గా ఉన్నారో అది ఐడెంటిఫై చేసి దానికోసం స్కిల్ బిల్డింగ్ సెషన్స్ కానీ, yoga sessions, physical fitness training, diet sessions, personality development sessions ఇవన్నీ కండక్ట్ చేస్తాము ఒక వన్ వీక్. అదంతా అయిపోయిన తర్వాత లాస్ట్ రోజు ఆలాప్ అనే పేరు మీద ఇండక్షన్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తాం. అరోరాలో జరిగే ప్రతి ప్రోగ్రామ్కి ఒక పేరు ఉంటుంది, మీరు అందరూ గమనించే ఉంటారు. ఈ ఆలాప్ అనేది ఏంటంటే ఒక శాస్త్రీయ సంగీతంలో ఒక రాగం స్టార్ట్ చేసినప్పుడు ప్రథమ పాదం ఇప్పుడు ఆలాప్ ఉంటుంది. అంటే చిన్న స్టార్టింగ్ పాయింట్ అనుకోండి, స్టార్టింగ్ నోట్ అది. దాన్ని స్ఫూర్తిగా తీసుకుని ఈ ఆలాప్ అనే ప్రోగ్రామ్ను పెట్టడం జరిగింది. అంటే స్టూడెంట్స్ వాళ్ళ ఎడ్యుకేషనల్ జర్నీ స్టార్ట్ చేసినప్పుడు వాళ్ళ ఎడ్యుకేషనల్ జర్నీ స్టార్ట్ చేసినప్పుడు వాళ్ళకి తర్వాత ఉండేదంతా.